చిట్ట చివరి నాలుగో విడత డ్వాక్రా రుణమాఫీ కార్యక్రమానికి విచ్చేసిన వైఎస్ఆర్సీపీ నాయకులు, సర్పంచ్ గారు, కార్యకర్తలు, మరీ ముఖ్యంగా గామాలపాడులోని పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలందరికీ పేరు పేరున నమస్కారాలు. వాస్తవంగా 2-3 రోజులు కింద జరగాల్సిన కార్యక్రమం, కానీ చిన్న ప్రోటోకాల్ సమస్య ఉందని అధికారులు దాన్ని సమన్వయం చేసుకోలేకపోయారు. కాబట్టి మళ్ళీ 2 రోజుల తర్వాత కృష్ణమూర్తి గారు కావచ్చు, ఎంపీటీసీ గారు కావచ్చు, సర్పంచ్ గారు కావచ్చు, వాళ్ళందరితో మాట్లాడి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఎందుకంటే మొన్న ఒక మహిళ ఫోన్ చేసింది, నాకు తెలియదు ఆమె ఎవరో పాపం, మీ పొదుపు సంఘాల మహిళ. అన్న అన్ని ఊర్ల ఆసరా జరుగుతుంది, మరి మా ఊరు మరి పోస్ట్పోన్ అవుతుందని పేపర్లో చూసాం, మరి ఎల్లుండినా జరుగుతుందా అని. ఒకటే చెప్పా, ఖచ్చితంగా జరిగిందమ్మా. మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట నిలబెట్టుకోవడానికి 4 దఫాల్లో రుణమాఫీ చేశాడో, అలాగే మేమందరం వైఎస్ఆర్సీపీ నాయకులు, నేను కావచ్చు, కృష్ణమూర్తి గారు కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, కృష్ణారెడ్డి గారు కావచ్చు, సామయ్య గారు కావచ్చు, ఇతర నాయకులు, కార్యకర్తలు ఎవరైనా కావచ్చు, మాట నిలబెట్టుకొని కార్యక్రమం జరిపించి మీకు రావాల్సిన నిధులు ఏదైతే ఆసరా పథకం కింద రావాలో అవన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. నేను నా ప్రసంగం ముందుకు తీసుకెళ్లే ముందు అమ్మ మిమ్మల్ని ఒకటే ప్రశ్న అడుగుతున్నా. గత 10 సంవత్సరాల నుంచి డ్వాక్రాలో ఉన్న అక్క చెల్లెమ్మలు చేతులెత్తాల? ఎవరెవరు డ్వాక్రాలో ఉన్నారు చేతులెత్తాల? పొదుపు సంఘాలు. ఓరి నాయన మొత్తం ఉన్నారు. అమ్మ ఎందుకు అడుగుతున్నానంటే నా ఫోన్ కార్లో పర్లేదు. అమ్మ నేను ఎందుకు అడుగుతున్నానంటే 2014 సంవత్సరం మీకు ఒకసారి గుర్తు చేయాలి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మీకు 2 హామీలు ఇచ్చాడు. ముఖ్యమంత్రి కాకముందు 10 సంవత్సరాల క్రితం ఎలక్షన్స్ లో టీడీపీని గెలిపించండి, సంపూర్ణ రుణమాఫీ చేస్తాను, అలాగే డ్వాక్రా రుణమాఫీ చేస్తాను అని చెప్పాడు ఆ రోజున. ఏమా గుర్తుందా మీకు? ఇదిగో అయినా మీకు ఒకసారి గుర్తు చేయడానికి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అన్న మాటలు మీరే వినండి.
గొంతు మనం 40 సంవత్సరాల నుంచి వింటుంది, వీడియో మీకు కనపడకపోవచ్చు. డ్వాక్రా సంఘాలను ఆదుకుంటాను, సంపూర్ణంగా రుణమాఫీ చేస్తాను అని చంద్రబాబు నాయుడు గారు 10 సంవత్సరాల క్రితం 2014లో మీకు మాట ఇచ్చి ఆ రోజున ముఖ్యమంత్రి అయ్యారు చంద్రబాబు నాయుడు గారు. సరే, ఆ రోజున 11,000 కోట్ల రుణాలు ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రంలో మీ అందరి మీద. సరే, మనకు ఎందుకు ఆంధ్ర రాష్ట్రం గురించి కొంతసేపు పక్కన పెడదాం. లేదు, గుంటూరు జిల్లా గురజాల నియోజకవర్గం, చివరికి దాచేపల్లి మండలం కూడా అటు పక్కన పెట్టి మన గామాలపాడు గ్రామం గురించి మాట్లాడదాం. గామాలపాడులో సుమారు 102 సంఘాలు, 1000 మంది మీరు పొదుపు సంఘాల్లో ఉన్నారు. ఇందాక చేతులు ఎత్తారు. గత 10-15 సంవత్సరాల నుంచి మీరు డ్వాక్రాల్లో పనిచేస్తూ కష్టపడుతున్నారు. మరి 2014 సంవత్సరం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చి ముఖ్యమంత్రి అయ్యే వరకు గామాలపాడులో డ్వాక్రా రుణాలు ఎన్నున్నాయ్యా ఈ 102 సంఘాల్లో అంటే 62 లక్షలమ్మా. 62 లక్షల రూపాయలు 2014 సంవత్సరం. మరి చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు 2019 వరకు. 19లో దిగిపోయాడు. 5 సంవత్సరాలలో గామాలపాడులో ఎంత రుణమాఫీ జరిగింది ఈ 62 లక్షల్లో అని లెక్కలతో సహా మొత్తం తీస్తే సున్నా. సున్నా అమ్మా. మీ 62 లక్షల్లో ఒక్క రూపాయి రుణమాఫీ జరగల. ఆంధ్ర రాష్ట్రంలో 11,000 కోట్లుంటే ఒక్క రూపాయి రుణమాఫీ జరగల. మరి మీరు అడగచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు 2019 సంవత్సరం ముఖ్యమంత్రి కాకముందు మీకు ఒక మాట ఇచ్చాడు. అమ్మా, డ్వాక్రా రుణాలు ఆంధ్ర రాష్ట్రంలో 18,000 కోట్లున్నాయి, వడ్డీతో సహా 4 దఫాల్లో చెల్లిస్తాను ఆసరా కార్యక్రమం కింద అని మీకు మాట ఇచ్చాడు. 3 దఫాలు అయిపోయినాయి, ఇది 4వ దఫా. మరి గామాలపాడులో ఈ 102 సంఘాలు 1000 మంది మీ అక్క చెల్లెమ్మలకి ఎంత రుణమాఫీ జరిగిందయ్యా అని లెక్కలు తీస్తే 1,40,00,000 రుణమాఫీ చేసి మాట మీద నిలబెట్టుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాదా? ఆలోచించండి, ఎవరు మాట మీద నిలబడ్డాడు? చంద్రబాబు నాయుడు గారు 62 లక్షలు మాఫీ చేస్తా అని ఒక్క రూపాయి చేయలా. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు కోటి రూపాయలు రుణం ఉంది, వడ్డీతో సహా 4 దఫాలు చెల్లిస్తానని 1,40,00,000 ఈరోజు రుణమాఫీ చేశాడు. ఇదే కాదు, రైతు రుణమాఫీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? ఇంట్లో పెద్ద కొడుకునవుతా, బంగారం విడదీస్తా, అన్ని చేస్తా అని చెప్పి 2014 సంవత్సరంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత పున్నయ్య కమిటీ, నన్నయ్య కమిటీ అని సొల్లు కబుర్లు చెప్తూ పాస్బుక్లు జిరాక్స్లని రైతులు తిప్పిస్తూ చివరికి ఎంత రైతు రుణమాఫీ చేశాడు 5 సంవత్సరాల్లో అంటే 1,50,00,000. గామాలపాడులో 1,50,00,000 చంద్రబాబు నాయుడు గారు రైతు రుణమాఫీ చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గడిచిన 57 నెలల్లో, ఇంకా 3 నెలలు ఉంది, 60 నెలలు కాల, 5 సంవత్సరాలు పూర్తి కాల, గడిచిన 57 నెలల్లో నేను పవరు, ఉచిత విద్యుత్ లెక్కలు, క్రాప్ ఇన్సూరెన్స్ లెక్కలు, ఇన్పుట్ సబ్సిడీ లెక్కలు తీయాలి. ఒక్క రైతు భరోసా ద్వారా గామాలపాడులో 3,47,00,000 రూపాయలు మీకు అందించాడు. ఎక్కడ 1,50,00,000, ఎక్కడ 3.5 కోట్లు? ఆలోచించండి. అమ్మఒడి, అమ్మ ఇక్కడ అమ్మఒడి వస్తున్నోళ్ళు చేతులెత్త, అమ్మఒడి వస్తున్నోళ్ళు ఏమో చదువుకునే పిల్లలకి భారతదేశంలో మొట్టమొదటిసారి అమ్మఒడి పథకం ఆంధ్ర రాష్ట్రంలో పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏంటమ్మా ఈ అమ్మఒడి? ఎవరు మీరంతా? కోటీశ్వర్లా, బడా బంగ్లా ఉన్నవాళ్ళ కాదు. రైతులు, రైతు కూలీలు, కార్మికులు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ మీ బిడ్డలు బ్రహ్మాండంగా చదువుకోవాలి, ఇంజనీర్లు అవ్వాలి, డాక్టర్లు అవ్వాలి, పెద్ద పెద్ద నగరాలకు పోయి మీరు పేరు ప్రఖ్యాతులు నిలబెట్టాలి, 4 రూపాయలు సంపాదించి మీ తలరాతలు మారాలని మీరు కష్టపడుతున్నారు. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడన్నా డబ్బు సరిపడక మరి అమ్మ చదువులు ఆపేస్తారు అని అమ్మఒడిచ్చి ఒక్కొక్క తల్లికి 15,000 ఇచ్చి ప్రైవేటు బడిలో చదువుకోవడానికి ఫీజుల్లో ఉపశమనము లేదు, పరికరాలు, కంప్యూటర్లు, ట్యాబులు, ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ట్యూషన్లు పెట్టుకోవడానికి మీకు ఇస్తున్నారు. ఇలా మీరు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి, ఆసరా, డ్వాక్రా రుణమాఫీ పథకం, రైతు భరోసా, రైతులకు పెట్టుబడి పథకం, 45 ఏళ్లు నిండిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి చేయూత పథకం, విద్యా దీవెన, వసతి దీవెన, లేదు ఆరోగ్యశ్రీ కింద 10 లక్షల నుంచి 25 లక్షల రూపాయలు ఈ రోజు పెంచి ఏ ఆపరేషన్ అయినా మీకు ఉచితంగా చేసే పథకం. ఈ ఒక్క గ్రామం గామాలపాడులో 1400 ఇళ్లుంటే ఒక్కొక్క ఇంటికి 1,00,000 నుంచి 2 లక్షల లాభం ఈ రోజు 25 కోట్ల రూపాయలు గామాలపాడులో నవరత్నాల ద్వారా వచ్చింది. ఎందుకు చెప్తున్నానంటేనమ్మా, చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు, మీరు డ్వాక్రా రుణమాఫీ చేసిన ఆడవాళ్ళకి, రైతులకి, లేదు రైతులకి పెట్టుబడి కింద రైతు భరోసా ఇచ్చిన, పిల్లలు చదువుకోవడానికి అమ్మఒడి ఇచ్చిన మీరు సోంబేర్లు అవుతున్నారంట, సోమరిపోతులు అవుతున్నారంట, పని చేయట్లేదంట. నేను ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నా డ్వాక్రా మహిళని, ఏమా మీరు పని చేయట్లేదా? చేస్తున్నా లేదా? గట్టిగా అనాలా? చేస్తున్నా లేదా? ఖచ్చితంగా చేస్తున్నారు. నేను దానికి నిదర్శనం కూడా చెప్తా. గతంలో డ్వాక్రాలకి 5-6 సంవత్సరాల క్రితం 3 లక్షల రుణాలు ఇచ్చేవాళ్ళు. ఏమా అంతేనా? 3-4 లక్షల రుణాలు ఇచ్చేవారు. ఈ రోజు మీరు కష్టపడి పనిచేయటంతో 0-0 ప్రతి రుణం తీసుకొని వడ్డీతో సహా చెల్లించడంతో ఈ రోజు రుణాలు ఎంత ఇస్తున్నారు? ఎక్కడెక్కడ యానిమేటర్లు ఉన్నారు? ఎంతమ్మా? 20 లక్షలు. ఏమ్మా 20 లక్షలు ఇస్తున్నారా రుణాలు?
మరి కష్టపడి పనిచేస్తున్నారు కాబట్టి, సకాలంలో వడ్డీతో సహా రుణం కడుతున్నారు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారు ఆసరా పథకం కింద మీ రుణమాఫీ చేస్తున్నాడు కాబట్టి 3 లక్షలు గతంలో ఇచ్చే రుణాలు ఈ రోజు 20 లక్షలకు వచ్చినాయి. ఇది కాదా ప్రజలు కష్టపడుతున్నారు, ఎవ్వరు సోంబేర్లు కారు అని చెప్పడానికి నిదర్శనం. ఇంతే కాదు, ఈ రోజు పాలనా సౌలభ్యం, సచివాలయం వ్యవస్థ మీరు చూశారు. దేశంలో మొట్టమొదటిసారి సచివాలయాలు ఏర్పాటు చేసి ఎవ్వరు గతంలో ఏ చిన్న పనున్నా దాచేపల్లి ఎంఆర్ఓ ఆఫీస్కి రావాలి. జనన పత్రాలు, మరణ పత్రాలు, కుల ధృవీకరణ పత్రాలు, పాస్బుక్లు, ఏ చిన్న పనున్నా పెన్షన్ కావాలి, పట్టా కావాలి, అక్కడ దాచేపల్లి ఎంఆర్ఓ ఎండి ఆఫీస్కి వచ్చి చెప్పులు అరిగిపోయేటట్టు తిరగాలి. ఈ రోజు మీరు చూస్తున్నారు సచివాలయాలు ఇక్కడ ఏర్పాటు చేసి అన్ని పథకాలు ఇక్కడే మీరు నమోదు చేసుకునేటట్టు, మీకు రావాల్సిన పత్రాలన్నీ ఇక్కడే ఇచ్చేటట్టు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ పెన్షన్ తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అమ్మ, పెన్షన్ తీసుకునే వాళ్ళు చెయ్యతారు. పెన్షన్ తీసుకునేవాళ్ళు ఏమమ్మా, గతంలో ఎక్కడ తీసుకునేవాళ్ళు పెన్షన్? పంచాయతీ ఆఫీసేనా? ఎంత టైం పట్టేది? గట్టిగా చెప్పు. ఎన్ని గంటలు?
సాయంత్రం 5 దాకా, 6 దాకా పట్టింది.
సాయంత్రం 5ంటికి, అంతేనా? ఆ పెద్ద చెప్తుంది, అదిగో అవ్వ వేసింది. ముసలమైన పౌరుషం ఎక్కువ ఉంది అక్కడ. ఎన్ని గంటలు పట్టేదమ్మా? ఎవరికి చెప్పండి, అక్కడ ఏమంటుంది అవ్వ? 5 గంటలు, అంతేనా? అంతేనా? అమ్మా, నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఎవరికమ్మా మనం పెన్షన్ ఇస్తుంది? 60, 70, 80 ఏళ్ల మన అవ్వ తాతలకి అమ్మమ్మలకి కాదా? చేతులు కాళ్ళు అవయవాలు సరిగ్గా లేని వికలాంగులకు కాదా? వాళ్ళు పాక్కుంటూ దోకుంటూ రిక్షాల్లో ఆటోల్లో వచ్చి మండు ఎండలో 5-6 గంటలుండి పెన్షన్ తీసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారి టైంలో మనొక చెల్లి చెప్పింది మాచవరంలో, పాప ఒక ఎస్సీ మహిళ, అన్నా నాకు భర్త లేడు, చిన్నప్పుడు చనిపోయాడు, కానీ నా ఇద్దరు పిల్లల్ని నేనే కూలికి పోయి సాకుతున్నాను. నాకు 1000 రూపాయల పెన్షన్ వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో, కానీ నేను పెన్షన్ కొరకు పోతే నాకు ఒక పూటంతా పోయేది, నాకు వచ్చే 200-300 కూలి పోయేది, నాకు వచ్చేది 1000 రూపాయలు, 300 రూపాయలు కూలి పోయేది, మిగిలేది 700 మాత్రమే. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారమ్మా? వాలంటీర్లు పెట్టి. ఎవరు వాలంటీర్? మీ బిడ్డలు కాదా? మీ స్నేహితుల పిల్లలు, మీ బంధువుల పిల్లలు, మీ కళ్ళ మొదట కళ్ళెమ్మటే ఈ గ్రామంలో పుట్టి పెరిగి పెద్దవాళ్ళైన యువకులు యువతులు మీ గ్రామంలోని బిడ్డలు. 50 ఏళ్లకు ఒక వాలంటీర్ని పెట్టి ప్రతి పథకం మీ ఇంటికి వచ్చి సర్వే చేసి పథకాలు మీ ఇంటికి వచ్చి చేస్తున్నారు. అంతేకాదు, ప్రతి నెల టెన్షన్ గా పెన్షన్ మీ ఇంటికి తెచ్చిస్తున్నారు. తెచ్చిస్తున్నారు లేదా?
ఏమన్నా తెచ్చిస్తున్నారు లేదా? అదిగో మళ్ళీ వేసింది అవ్వ. నీ పౌరుషం అలా ఉంటే అసలు ఇంకేమన్నా ఉందా? ఓకే, ప్రతి నెల పెన్షన్ తెచ్చిస్తున్నారు. నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను మిమ్మల్ని అందరినీ ఒకటే అడుగుతున్నా, మీకు పెన్షన్ పంచాయతీ ఆఫీసులో తీసుకోవాలా, ఇంటి దగ్గర తీసుకోవాలా చెప్పండి?
ఇంటి దగ్గర తీసుకోవాలి.
ఇంటి దగ్గరే అవా? ఇంటి దగ్గరేనా? ఒకసారి మళ్ళీ అది ఓకే, ఇంటి దగ్గరే తీసుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే, చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు 2 నెలల్లో ఎన్నికలున్నాయి, తెలుగుదేశం పార్టీ గెలిస్తే, గెలిచేది లేదు సచ్చేది లేదు, తీసేయండి, కానీ గెలిస్తే అంట వాలంటీర్ వ్యవస్థ రద్దు చేస్తాడంట, సచివాలయాలు తీసేస్తాడంట, జన్మభూమి కమిటీలు తీసుకొస్తాడంట. అది ఆయన నినాదం. జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, ఇదేందయ్యా బాబు కర్మ, నువ్వేమో తీసేస్తానంటున్నావు, బ్రహ్మాండంగా ఉన్నాయి వాలంటీర్ సచివాలయాలు, ప్రజలు హాయిగా ఉన్నారు, వాళ్ళ ఇళ్ళకు పోయి పనులు చేస్తుంది ప్రభుత్వం, పెన్షన్ వాళ్ళ ఇంటికి ఇస్తున్నాం. ఇంతెందుకు, వచ్చే సంవత్సరం తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక, కేరళ, మన పక్కనున్న రాష్ట్రాలు ఈ వాలంటీర్ సచివాలయం వ్యవస్థను అక్కడ మొదలు పెడుతున్నారు. ఖచ్చితంగా ఈ వ్యవస్థని కొనసాగిస్తానని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. అమ్మా, నేను మీకు ఒకటే చెప్తున్నా, 2 నెలల్లో ఎన్నికలున్నాయి, ఫ్యాన్ గుర్తుపై ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించండి. ప్రతి నెల వాలంటీర్ పెన్షన్ గా మీ ఇంటికి వచ్చి మీ పెన్షన్ ఇచ్చేటట్టు మీ బిడ్డ కాసు మహేష్ రెడ్డి చేస్తూ పెడతారని తెలియజేస్తున్నా. అలా ప్రతి విషయం నవరత్నాల ద్వారా ఆసరా, చేయూత, అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, లేదు రైతు భరోసా, అమ్మఒడి, మిమ్మల్ని ఆదుకోవడానికి, ఆర్థికంగా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడానికి నవరత్నాలు, పాలనా సౌలభ్యం కొరకు సచివాలయం, వాలంటీర్. ఇంతేకాదు, ఇందాక సర్పంచ్ గారు చెప్పినట్టు అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ రోజు ఈ గ్రామంలో. మీ స్కూళ్ళు చూశారు గతంలో ఎలా ఉన్నాయో, మరుగుదొడ్లు ఉండేవి కాదు, మన బిడ్డలు బండల మీద కూర్చొని చదువుకునేవాళ్ళు. ఈ రోజున 60 లక్షలతో తెలుగుదేశం ప్రభుత్వం 12 లక్షలు ఖర్చు పెడితే 5 రెట్లు ఎక్కువ ఈ 5 సంవత్సరాల్లో 60 లక్షలతో స్కూళ్లు మరమ్మతులు చేశాం. హాయిగా బెంచీలు, మరుగుదొడ్లు, ఫ్యాన్లు, మన పిల్లలు బ్రహ్మాండంగా చదువుకునేటట్టు ఒక హాస్పిటల్ ఇక్కడే నిర్మించాం. అంతేకాదు, మీకు ఈరోజు మాట ఇస్తున్నా, 2 కోట్ల రూపాయలతో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం గామాలపాడులో వచ్చే సంవత్సరంలో నిర్మించబోతున్నాం. ఈ గ్రామ నడిబొడ్డులో అందరం కలిసి ఒక మంచి హాస్పిటల్ ఇక్కడ నిర్మించాలి. ఎందుకు చెప్తున్నానంటే, దాచేపల్లి మండలానికి మొత్తానికి ఒకే ఒక హాస్పిటల్ దాచేపల్లి హై స్కూల్లో ఉంది, ఇంకా హాస్పిటల్ లేవు. ఇప్పుడు దాచేపల్లి పట్టణంలో మరొక 2 తీసుకొచ్చాం.
దాచేపల్లి రూరల్ గ్రామాలన్నిటికీ కలిపి ఒక హాస్పిటల్ 2 కోట్లతో శాంక్షన్ చేశాం. అది కూడా గామాలపాడులో నెలకొల్పుతున్నాం. ఎందుకంటే హైవే ఆనుకొని ఉంది. ఏదైనా చిన్న చిన్న యాక్సిడెంట్లు జరిగినా, జబ్బులు వచ్చినా హాయిగా గామాలపాడులోనే చికిత్స అందించేటట్టు. అంతేకాదు, రేపు బ్రాహ్మణపల్లి మీకు 15-20 కిలోమీటర్ల దూరంలో 500 కోట్లతో 600 పడకల హాస్పిటల్ 3 నెలల్లో ప్రారంభం కాబోతుంది. 3 నెలల్లో అమ్మా, కాలు నొప్పి నుంచి గుండె నొప్పి వరకు, క్యాన్సర్ వరకు. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పటి వరకు ఏ పెద్ద జబ్బు వచ్చినా ఈ గ్రామంలో కానీ నియోజకవర్గంలో కానీ పోయి నర్సరావుపేట, గుంటూరు, విజయవాడ, హైదరాబాద్ చికిత్స అందించుకుంటున్నారు. పోవడానికి ఎంత ఖర్చు, ఉండడానికి ఎంత ఖర్చు, తినడానికి ఎంత ఖర్చు, హాస్పిటల్కి ఎంత ఖర్చు. రేపు 20 కిలోమీటర్ల దూరంలో 3 నెలల్లో మెడికల్ కాలేజ్ ఓపెన్ అయితే ఇందాక నేను చెప్పినట్టు కాలు నొప్పి నుంచి గుండె నొప్పి వరకు, క్యాన్సర్ వరకు ప్రతి చికిత్స హాయిగా పొద్దున పోయి చికిత్స అందించుకొని సాయంత్రానికి మీ ఊరు తిరిగి రావచ్చు. ఇలా హాస్పిటల్, స్కూళ్ళు గతంలో అంతంత మాత్రంగా తెలుగుదేశం కోటి రూపాయలతో సిమెంట్ రోడ్లు వేస్తే దాదాపు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో 1,70,00,000తో గామాలపాడులో రోడ్లన్నీ కూడా పునర్నిర్మించాం. ఇంకా ఉంటాయి చేయాల్సినవి, తప్పకుండా అవి కూడా పూర్తి చేస్తాం. అంతేకాదు, సొంత ఇల్లు లేని వాళ్ళకి గామాలపాడులో 300 మందికి, శంకరాపురంలో 70 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చాం. ఇంకా ఎవరన్నా మీలో ఉంటే అమ్మా, ఈ రోజు అయిపోయిన పథకం కాదు ఇది. ఇంకా మీలో ఎవరన్నా సొంత ఇల్లు లేని వాళ్ళు ఉంటే మీ సచివాలయంలో నమోదు చేసుకోండి. తప్పకుండా 2 నెలల్లో సర్వే చేయించి మే నెలలో మీకు మళ్ళీ సొంత ఇల్లు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలు, ఇళ్ల పట్టాలు ఇవ్వటమే కాదమ్మా, గతంలో ఇచ్చిన 376 మందికి కూడా వచ్చే మే నెలలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక్కొక్కడికి 2 లక్షలు ఇచ్చి మీ ఇల్లు కట్టించబోతుందని మీకు తెలియజేస్తున్నా. ఇలా ప్రతి విషయం, రోడ్లు, లేదు స్కూళ్ళు, హాస్పిటల్స్, ఇళ్ల పట్టాలు ఇన్ని చేస్తున్నాం. కానీ ఇంకా ఒక సమస్య ఉంది. మన పెద్దలందరూ చెప్తున్నారు, అన్నా గ్రామంలో కృష్ణానీళ్ళు వస్తున్నాయి కానీ అంతంత మాత్రంగా వస్తున్నాయి, ఇంకా ఆడపడుచులు వీధుల్లో బకెట్లు బిందెలు పట్టుకొని నీళ్లు పట్టుకోవాల్సి వస్తుందని. నిజమేనమ్మా? నిజమేనా? 70 సంవత్సరాల నుంచి గురజాల నియోజకవర్గంలో బిందెలు బకెట్లు పట్టుకొని వీధిలో నీళ్లు పట్టుకుంటున్నారు. చేతనైనంత వరకు చేయగలుగుతున్నాం. కానీ ఈ రోజున నేను కానీ, కృష్ణమూర్తి గారు కానీ, సర్పంచ్ గారు కానీ అందరూ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళాం. దాదాపు 1,48,00,000తో 1,48,00,000తో గామాలపాడుకి తాగునీటి పథకం శాంక్షన్ చేయించాం. టెండర్లు పూర్తయినాయి, కాంట్రాక్టర్లు వస్తారు. మొన్నే నేను మాట్లాడా, ఒకటే చెప్పా, ప్రతి వీధిలో అమ్మ, నేను చెప్పేది ఈ వీధి ఆ వీధి కాదు, గామాలపాడులోని ప్రతి వీధి వచ్చే 6 నెలల్లో, వచ్చే 6 సంవత్సరాలు కాదు, వచ్చే 6 నెలల్లో గామాలపాడులోని ప్రతి వీధిలో పైప్ లైన్ వేస్తారు. ప్రతి ఇంటికి కుళాయి బిగిస్తారు. ప్రతి వీధిలో పైప్ లైన్ వేసి ప్రతి ఇంటికి కుళాయి బిగించి మీ ఇంట్లో శుద్ధి చేసిన కృష్ణా నీళ్లు పడేటట్టు చేస్తాడు మీ బిడ్డ కాసు మహేష్ రెడ్డి అని తెలియజేస్తున్నాడు. ఎవరు ఇంకా బిందెలు బకెట్లు పట్టుకోవాల్సిన అవసరం ఉండదు. 6 నెలల్లో ఈ మంచినీటి పథకం మీకు అందుబాటులో రాబోతుంది. ఇలా మీరు చూస్తే ఒక బ్రహ్మాండమైన హాస్పిటల్ 2 కోట్లతో నిర్మించబోతున్నాం. దాదాపు కోటిన్నరతో తాగునీటి పథకాలు. అంతేకాదు ఒక మంచి సబ్ స్టేషన్ కూడా. ఎందుకంటే ఇక్కడ మీకు తెలుసు రైతులందరూ కూడా ఉచిత విద్యుత్ మీద ఆధారపడుతున్నారు. లో వోల్టేజ్ సమస్య ఉంది. 2.5 కోట్లతో ఒక సబ్ స్టేషన్ వచ్చే నెల శాంక్షన్ అవుతుంది. అది నిర్మిస్తే శాశ్వతంగా కరెంట్ కష్టాలు, నాణ్యమైన విద్యుత్తు, నిరంతరమైన విద్యుత్తు మీకు అందించగలుగుతాం. ఇలా రోడ్లు, నీళ్లు, స్కూళ్లు, హాస్పిటల్స్, ఇళ్ల పట్టాలు ఇలా అభివృద్ధి చేసుకుంటూ పోతున్నాం. ఇలా ప్రతి విషయంలో మేము మిమ్మల్ని కోరుకునేది ఒకటే, ఈ రోజున మీ రుణం తీర్చుకున్నాం. అనేక పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా అక్కడ బటన్ నొక్కితే ఆ డబ్బులు మీ అకౌంట్ లో పడుతున్నాయి. పెద్ద మనసు చేయండి. ఎవరు మాట మీద నిలబడ్డాడు, ఎవరు ముందుకు పోతున్నాడు, ఎన్ని కష్టాలు వచ్చినా, కుటుంబాన్ని చీల్చినా, చివరికి ఎన్ని ఉడిదొడుకులు వచ్చినా ఒక్కడే ఉన్నా ఆ బిడ్డ మీ అండదండలు ఉన్నాయని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు పోతున్నారని గుర్తుపెట్టుకోండి అమ్మా. మొన్న ఒకటే చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఎన్ని కష్టాలు, ఎంతమంది ఒకటవుతున్నారు. తెలుగుదేశం కాంగ్రెస్ తో కలుస్తుంది, తెలుగుదేశం బీజేపీని అడుక్కుంటుంది, తెలుగుదేశం జనసేనతో కలుస్తుంది. కానీ ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఆటంకాలు వచ్చినా గత 57 నెలల్లో మీ కొరకు, మీ బిడ్డల కొరకు, మీ భార్య భర్తల కొరకు, రైతుల కొరకు, రైతు కూలీల కొరకు, కార్మికుల కొరకు 124 సార్లు బటన్ నొక్కి మిమ్మల్ని ఆదుకున్నాడమ్మా. మీరు ఒక్కసారి బటన్ నొక్కి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి చూడండి, మీ రూపురేఖలు, ఈ గ్రామ రూపురేఖలు మార్చి చూపిస్తామని తెలియజేస్తున్నాం. 2 నెలల్లో ఎన్నికలున్నాయి. ఫ్యాన్ గుర్తుపై ఓటేసి మరొకసారి అవకాశం నాకు, జగన్మోహన్ రెడ్డి గారికి, మీ కష్టాల్లో భాగస్వాములయ్యే అవకాశం, మీ కన్నీళ్లు తుడిసే అవకాశం, మీ రుణం తీర్చుకునే అవకాశం మరోసారి ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఈ రోజు ఆసరా కార్యక్రమానికి విచ్చేసిన గామాలపాడులోని ప్రతి అక్కకి, చెల్లికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
సర్పంచ్ గారు అడుగుతున్నారు కొంచెం నీటి ఎద్దడి ఉంది అని. తక్షణమే మండలంలో ఆ 2 బోర్లు శాంక్షన్ చేస్తున్నాం. శాంక్షన్ చేయటమే కాదు, అవసరమైతే 2-3 ట్యాంకర్లు పెట్టి రేపు ఏప్రిల్ మే నెలలో ఎక్కడ నీటి ఎద్దడి లేకుండా గ్రామంలో ఎంపీటీసీ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ట్యాంకర్లు నడిపేటట్టు చేస్తామని మీకు తెలియజేస్తాం.